అందరికీ నమస్కారం. నెలైందమ్మా యాక్సిడెంట్ అయ్యి? గత నెలన్నర క్రితం ఆటో యాక్సిడెంట్లో ఒకే కుటుంబంలో పెద్ద ఆవిడకు చిన్న పిల్లోడికి యాక్సిడెంట్ అయింది. వీళ్ళ బంధువులు కూడా యాక్సిడెంట్ అయింది. వీళ్ళు వచ్చి మగ్గం నేసుకొని జీవిస్తారు. ఈమె ఈమె ఈమెకొచ్చి ఈమె అమ్మ అవుతుంది, ఈ పిల్లోడు వచ్చి కొడుకు. వీళ్ళ నాన్న వీళ్ళ దగ్గర లేడు. ఇప్పుడు వీళ్ళు చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు. ఈ యాక్సిడెంట్ అవ్వడం వల్ల వైద్య ఖర్చులకు కానీ వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం ఈమె ఏం పని చేయలేకుండా అయిపోయింది. ఈ పిల్లోడిని చూసుకోవాలా, ఈమె ఒక్కటి పని చేస్తే వీళ్ళను పోషించుకోవాలా. మామూలుగానే వీళ్ళు బాగున్నప్పుడే కుటుంబం గడవడానికి కష్టంగా ఉండేది. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ అవ్వడం వల్ల వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైనా వీళ్ళ పరిస్థితి చూసి దాతలు సహాయం చేయాలని వీళ్ళు కోరుతున్నారు. నాకు వచ్చి మన రఘు అన్న ఈరోజు వీళ్ళ పరిస్థితి తెలిపాడు. ఉమ్మడి గురుప్రసాద్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం ప్యాకెట్, కొన్ని నిత్యావసర సరుకులు వీళ్ళకు ఈరోజు ఇవ్వడం జరిగింది. రఘు అన్న కూడా ఆయన శక్తి మేరకు ఆయన కూడా కొన్ని నిత్యావసర సరుకులు వీళ్ళకి ఇచ్చాడు. మేము ఇచ్చింది వీళ్ళకి ఏమీ కాదు. కొన్ని రోజులు ఇప్పుడు ఉగాది పండగ వస్తుంది కదా, పండగకు వీళ్ళు కూడా వీళ్ళ కుటుంబం పండగ చేసుకోవాలని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. ఎవరైనా వీళ్ళకి సహాయం చేయదలిస్తే వీళ్ళది ఫోన్పే నెంబర్ పెడతాను డిస్క్రిప్షన్లో. ఫోన్పే నెంబర్కు తోచినంత వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయలు కానీ ఐదు వందలు కానీ ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు వేసి వీళ్ళకు సహాయం చేస్తే వాళ్ళ కుటుంబం కూడా మనలాగే సంతోషంగా ఉంటారని నేను మిమ్మల్ని కోరడం జరుగుతుంది. వీళ్ళకు మనం ఇచ్చే వంద యాభై మనకి ఏమీ కాదు, అదే వాళ్ళకైతే ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఒక పది మంది వంద వంద రూపాయలు ఇస్తే వీళ్ళకు వెయ్యి రూపాయలు అవుతుంది. వాళ్ళ ఫోన్పే నెంబరే పెడతాను. దయచేసి ఎవరైనా కానీ వీలైనంతలో సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. వీళ్ళ ఫోన్పే నెంబర్ వచ్చి nine one double three six four nine one five two Sirivella Shiva అని వస్తుంది. యాక్చువల్గా ఆమెకు ఫోన్పే నెంబర్ లేదు, ఈయనది అది ఫోన్పే నెంబరు. ఈయన వచ్చి ఆ పిల్లోడికి మేనమామ, ఆమెకు అన్న సొంతం. వాళ్ళ ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరిగింది. మరొకసారి చెప్తాను, nine one double three six four nine one five two Sirivella Shiva అని వస్తుంది ఫోన్పేలో. మీకు తోచినంత పది రూపాయల నుంచి వంద రూపాయలు కానీ ఎంతనా కానీ ఫ్రెండ్స్ దయచేసి సహాయం చేయండి.